Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: స్నేహితునితో మాట్లాడుతున్నట్లుగా దేవుడు ఎవరితో మాట్లాడేవారు? ఆప్షన్ ఏ సమూయేలుతో, ఆప్షన్ బి దావీదుతో, ఆప్షన్ సి మోషేతో, ఆప్షన్ డి యిర్మీయాతో. సరియైన జవాబు మోషేతో. మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. తరువాత అతడు పాళెములోనికి తిరిగి వచ్చుచుండెను. అతని పరిచారకుడును నూను కుమారుడైన యెహోషువ అను యవ్వనస్తుడు గుడారములో నుండి వెలుపలికి రాలేదు. ఇది నిర్గమకాండము 33వ అధ్యాయము 11వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనం. Have a nice day.